సుమతి పొరపాటున మాండవ్య మహాముని ఉన్న చెట్టు క్రింద నుండి భర్తను తీసుకువెళ్ళుచుండగా ఆ మునికి వేసిన కొర్రె కౌశికుని శిరస్సునకు తగిలినది. అందువలన ఆ మహర్షికి తీవ్రమైన బాధ కలిగినది. వెంటనే ఆ ముని క్రుద్ధుడై, నాకు ఈ కష్టమును కలిగించిన పాపాత్ముడెవరైనను సూర్యోదయమగుసరికి మరణము పొందుగాక అని శపించెను. మహాపతివ్రతామ తల్లి అయిన సుమతి ముని శాపవాక్యమును విని మహాదుఃఖముతో హృదయవేదన చెందినది. తన భర్త శాపమును బాపమని, తన భర్త అయిన కౌశికుడు రోగపీడితుడు, చంటిబిడ్డతో సమానమైన వాడని, ఈ తప్పు ఆయన చేయలేదని, ఈ పొరపాటుకు తనను శిక్షించమని, తన భర్తకు శాప విమోచనము చెప్పమని సుమతి మాండవ్య మహామునిని ఎన్నో విధముల అతి దీనముగా ప్రార్థించినది. అంతట మాండవ్యముని, చూడు తల్లి, నాకు శాపమునిచ్చు శక్తియే గాని దానిని ఉపసంహరించు శక్తి లేదని చెప్పెను. పతివ్రతాము తల్లి అయిన సుమతి తీవ్రమైన ఆవేదన చెంది సూర్యభగవానుని ఇట్లు శాసించినది. నేను పతి తప్ప అన్యమెరుగని ఉత్తమ ఇల్లాలినైనచో నేను మరల చెప్పు వరకు నీవు ఉదయించరాదని ఆజ్ఞాపించినది. మహాపతివ్రత శాసనము వలన 100 సంవత్సరములు సూర్యభగవానుడు ఉదయించలేదు. లోకమంతా ఎల్లవేళలా రాత్రిగానే ఉండెను. లోకమంతా కటిక చీకటి, అంతా శూన్యము, సూర్యుని జాడ తెలియుటలేదు. దేవతలందరూ భయము చెంది ఇట్లు తలచరి: సూర్యభగవానుని దర్శనము లేక స్వాధ్యాయ వషట్కార స్వాహా సుధాకారములు లోపించి జగత్తు నాశనమగుటకు కారణమగుచున్నది. పగలు రాత్రి అని వ్యవస్థ లేనిచో మాసములు ఋతువులు విభాగము ఉండదు. ఇట్లు జరిగినచో సంవత్సర కాలము ఎట్లు తెలియను? సూర్యుడు పతివ్రతావాక్యమునకు వెరచి ఉదయించక భూమియందు స్నాన దాన అగ్నిహోత్ర కర్మలు లేక సమస్త ప్రాణికోటి నశించుట ప్రారంభమయ్యెను. అంతట దేవతలు వారిలో వారు ఇట్లనుకొనిరి: హోమములు లేనిచో తమకు తృప్తి కలుగదు. మనము సంతోషించి వర్షాదులచే సకల ప్రాణికోటికి సంతోషమును చేకూర్చెదము. సమస్త ఓషధులు కలుగుటచే మనుష్యులు యజ్ఞములచే మనలను పూజించుచుందురు. యజ్ఞాదులచే మనము వారి కోరికలను తీర్చుచుందుము. మనము భూమిపైకి జలమును వర్షించుచుందుము. మనుష్యులు అగ్నిహోత్ర కర్మలచే స్వర్గలోకమున అగ్నిని తేజస్సును వర్తింపజేసెదరు. జలవర్షము చేత మనుష్యులు, వ్రతవర్షము చేత దేవతలమైన మనము సంతుష్టిని పొందెదము. దురాత్ములైన కొందరు యజ్ఞయాగాదులు చేయక యజ్ఞభాగములు స్వయముగా అనుభవించెదరు. అట్టి వారిని మనము నాశనము చేయుటకు భూమి, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము అని పంచభూతములను ప్రతికూలముగా చేసి తద్వారా అట్టి వారిని నాశనము చేయుదుము.
ఇట్టి పరిస్థితిలో లోకములోని సకల ప్రాణికోటిని రక్షించుటకు మనలను పుట్టించిన బ్రహ్మదేవుడే మనకు గతి అని దేవతలందరూ బ్రహ్మదేవుని ప్రార్థించగా ఆయన ప్రత్యక్షమయ్యి వారి మొరలను విని ఇట్లు పలికెను. ఓ దేవతలారా, తేజస్సుచే తేజస్సు, తపస్సుతో తపస్సు శాంతించును. అందువలన మీరు నా మాట వినుడు. అది ఏమనగా, పతివ్రతావాక్య ప్రభావముచే సూర్యుడు ఉదయించుటలేదు. సూర్యోదయము కానిచో దేవతలకు మానవులకు సకల చరాచర ప్రాణికోటికి హాని కలుగును. ఓ దేవతలారా, నేను చెప్పినది శ్రద్ధగా వినుడు. మీరందరూ మహాపతివ్రత మహాసాధ్వీశిరోమణి అయిన అనసూయాదేవిని ప్రార్థించండి. ఆమె సాక్షాత్తు జగన్మాత అవతారము, మహాతపస్వి, మహాశక్తి సంపన్నుడు అయిన అత్రి మహర్షి ఇల్లాలు. ఆమె పతిని పరబ్రహ్మస్వరూపముగా పూజించే ఇల్లాలు. ఈ కార్యము ఆమె పాతివ్రత్య ప్రభావముచే నెరవేర్చును. కనుక వెంటనే మీరు అత్రి మహర్షి ఆశ్రమమునకు వెళ్ళి అనసూయామాతను వేడుకొనుడని చెప్పెను. బ్రహ్మవాక్యానుసారము దేవతలందరూ అత్రి మహర్షి ఆశ్రమమునకు చేరుకుని అత్రి మహర్షిని అనసూయామాతను దర్శించి సూర్యోదయము కావలననే కోరికతో వారిని అనేక విధములుగా స్తుతించి ప్రార్థించిరి. ప్రసన్నురాలైన అనసూయామాతకు సుమతి కౌశికుల వృత్తాంతము, మాండవ్య మహాముని శాపము, సుమతీ శాసనములను చెప్పి ఇట్లు వేడుకొనిరి. అమ్మా జగన్మాత అనసూయాదేవి, నీవు దయచూపినచో సూర్యోదయము జరిగి సకల ప్రాణికోటి జీవించెదరు. నీవే తగు ఆలోచన చేసి ఎటులైనను సుమతీదేవిని సమాధానపరచి సూర్యోదయము జరుగునట్టు చేయమని ప్రార్థించిరి. మహాసాధ్వి అయిన అనసూయాదేవి, ఓ దేవతలారా, పతివ్రత ప్రభావము ఎన్నటికీ క్షీణించదు. ఆ సాధ్విని గౌరవించదము. అహోరాత్రములు ఆమె భర్త కొరకు పడు వేదనను తొలగించి దేవతలకు న్యాయము చేసెదనని వారిని సమాధానపరచి దేవతలకు వరమిచ్చిన ప్రకారము ఆమె సుమతీదేవి వద్దకు వెళ్ళి ఇట్లు పలికెను. ఓ సుమతి, నీకు నీ భర్తకు కుశలమేనా అని అడిగెను. అందులకు ఆమె, అమ్మా అనసూయామాత, నీ రాకతో నా గృహం పావనమైనది. నీవు సాక్షాత్తు లోకమాతవు. పూజ్యురాలవైన నీకు నేను గాని నా భర్త గాని చేయగలిగిన కార్యమున్నచో చెప్పుమని పలికెను.
అప్పుడు అనసూయాదేవి, అమ్మా సుమతి, నీవు మహాసాధ్వివి, భర్త సేవ తప్ప అన్యమెరుగని మహాపతివ్రతవు. స్త్రీకి పతిసేవ వలన సకల కామఫలములు లభించును. స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవము. మీ వంటి పతివ్రతల వలననే లోకములు సుఖశాంతులతో ఉన్నవి. ఓ మహాసాధ్వి, నీ వాక్యానుసారము సూర్యోదయము లేక పగలు రాత్రి అను విభాగము నశించినవి. ఇందుచే సమస్త యజ్ఞయాగాదులు నష్టమైనవి. వాటి నిమిత్తము ఇంద్రాది దేవతలందరూ నా వద్దకు వచ్చి ప్రార్థించిరి. నీవు అనుగ్రహించినచో యథాప్రకారము సూర్యోదయమై సమస్త యజ్ఞయాగాది క్రతువులు జరిగి లోకమున ధర్మం ప్రవర్తించునని పలుకగా సుమతీదేవి ఇట్లు పలికెను. మాండవ్య మహర్షి నా భర్తను క్రోధముతో సూర్యోదయము కాగానే మరణించినట్లు శపించెను. భర్త లేక బ్రతుకు స్త్రీ జన్మ వ్యర్థమే కదా. నా భర్త జీవించియుండునట్లు చేసినచో సూర్యోదయము అగుటకు అభ్యంతరం లేదని చెప్పినది. అంతటా అనసూయాదేవి సుమతిని సముదాయించి, నీవు సూర్యభగవానుని ఆహ్వానించి సూర్యోదయం జరుగునట్లు చేయుము. నీ భర్త మరణించినచో అతనిని మరల బ్రతికించెదనని చెప్పగా ఆమెకు ధైర్యము కలిగి అట్లేనని అంగీకరించెను. మహాపతివ్రతయైన సుమతీదేవి సూర్యభగవానుని ఆహ్వానము చేయగా సూర్యోదయము జరిగెను. వెంటనే కౌశికుడు మరణించెను. సుమతి తన భర్త శరీరముపై పడి రోదించుచుండగా అనసూయాదేవి ఇట్లు పలికెను. ఓ మంగళస్వరూపురాల, దీర్ఘసుమంగళీభవ, నీవు విచారించకము. పతి సేవ వలన నేను సంపాదించిన తపోబలము ఎంత గొప్పదో ఇప్పుడే నీకు చూపించెదను. రూప బల బుద్ధి వాక్కు మాధుర్యాది సద్గుణములలో నా భర్తతో ఇతరులెవరూ సరితూగజాలరని నేను నమ్మి స్వచ్ఛమైన పతిభక్తి కలిగిన దాననైనచో ఈ బ్రాహ్మణుడు వ్యాధి విముక్తుడై భార్యాసహితముగా సంపూర్ణ ఆయుర్దాయవంతుడై జీవించుగాక. నా భర్త సమస్త దేవతల కంటే అధికుడని తెలుసుకున్నాను. ఈ సత్యప్రభావముచే ఈ బ్రాహ్మణుడు రోగరహితుడై మరల జీవించుగాక. మనోవాక్కాయ కర్మలచే నిరంతరము భర్త సేవ తప్ప అన్యమెరుగిన దాననైతే ఈ బ్రాహ్మణుడు జీవించుగాక అని పలికెను. తక్షణమే కౌశిక బ్రాహ్మణుడు రోగరహితుడై యువకుడై జరామరణములు లేని దేవపురుషుని వలె దివ్యక దేహకాంతితో నుండెను. గృహమంతా కాంతివంతమై వెలుగొందగా సుమతీ పతివ్రత సంతోషించెను. దేవతలందరూ పుష్పవర్షమును కురిపించి దేవదుందుభినాదములు మ్రోగించి ఆనందముతో పొంగిపోయి పతివ్రతా శిరోమణియగు అనసూయామాతతో ఇట్లు పలికిరి. ఓ కళ్యాణి, నీవు దేవతలకు మహోపకారము చేసితివి. ఓ సువ్రత, నీ వలన 100 సంవత్సరముల తర్వాత మరల సూర్యోదయమైనది. నీ అనుగ్రహముతో లోక కళ్యాణము జరిగినది. అందుకు ఏమైనా ఒక వరము కోరుకొమ్మనిరి.
అంతట అనసూయాదేవి, ఓ దేవతలారా, మీరు నాయందు ప్రసన్న చిత్తులై వరమీయదలచితిరి. నన్ను వరయోగ్యురాలని భావించినచో వరదులగు మీరు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు నాకు పుత్రులగునట్లు మరియు నా పతి సమేతముగా నేను అందరి క్లేశములను పోగొట్టు యోగము కలదాననగునట్లు వరమీయమని కోరెను. అప్పుడు దేవతలు, ఓ మహాసాధ్వి అనసూయాదేవి, నీవు కోరిన ప్రకారము బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నీకు సంతానముగా లభించెదరని వరమిచ్చిరి. పిమ్మట దేవతలందరూ అత్రి మహర్షి అనసూయామాతలను అనేక విధములుగా స్తుతించి వారి స్వస్థానములకు వెడలిరని చెప్పి శ్రీ కాశీనాథ పండితులు అనసూయాదేవి మహాపతివ్రతయని, ఆమె పాతివ్రత్య ప్రభావమును పరీక్షించుటకు త్రిమూర్తులు భూలోకమునకు వచ్చి ఆమె తప ప్రభావముచే వారి పసిబాలురుగా మారిరి అని చెప్పిరి. ఈ అధ్యాయమును భక్తితో పారాయణ చేసిన వారికి, శ్రద్ధతో శ్రవణము చేసిన వారికి శ్రీపాదుల వారి అనుగ్రహముతో ఆరోగ్యము, అపమృత్యు నివారణ, సకల సౌభాగ్యములు కలుగును. శ్రీపాద శ్రీవల్లభ లీలామృత ద్వితీయాధ్యాయమున సతీ సుమతీదేవి అనసూయాదేవి పాతివ్రత్య మహిమా వృత్తాంతములు సంపూర్ణము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.